హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో ఎప్పటిదంటే నిన్న మంగళవారం కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఉదయాన్నే పిల్లలకి బాక్సులు పెట్టే హడావిడి ఉంటుంది కదా, వాడు ఎప్పటి నుంచో మా సాయి ఫ్రైడ్ రైస్ చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని వాడి కోసం ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా నైటే చపాతీ పిండి పూరి పిండి కలిపి పెట్టాను అనమాట. ఇంకా వాడి కోసం పూరి అయితే చేశాను అనమాట. ఇంకా టిఫిన్గా అయితే ఇడ్లీ దోశ అలాంటివి వేయటానికి పప్పు పిండి అంతా అయిపోయింది. ఇంకా ఈ పప్పు నానబెడదామని తీసాను అనమాట. ఎక్కువగా నేను ఈ పొట్టు పప్పే వాడటానికి ఇంట్లో ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా నాకు ఎప్పుడు ఖాళీ ఉన్నా ఈ పొట్టు పప్పునే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా బలం కూడా ఇవి పొట్టుపప్పు. సగం పో పొట్టు పోయేంత వరకు కడిగి సగం పొట్టుతో ఉంచి ఇంకా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా రుబ్బితే పిండి కూడా ఒదుగు వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈ పప్పుతో సున్నుండలు కూడా చేసుకుంటారు కదా, చాలా బాగుంటాయి. ఇది ఈ పొట్టు పప్పే చాలా బలం అండి. మనం అంత టైం లేక మామూలు పప్పే యూజ్ చేస్తాము, కానీ టైం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా పొట్టుపప్పుని చేసుకోండి. ఎంతోసేపు పట్టదు, ఒక కొంచెం సేపు మనం టైం కేటాయిస్తే సరిపోయిద్ది. మనం ఫోన్ చూసినంతసేపుతో కడిగేయచ్చు. ఇంకా వాడు స్టడీ నుంచి ఇంటికి వచ్చేసాడనమాట. ఉదయం ఆరు గంటలకు వెళ్తాడండి స్టడీకి, ఏడున్నర కల్లా వచ్చేస్తాడు. ఎనిమిదింటికి స్కూల్ బస్ వస్తుంది. ఇంకా ఈలోపే వాడు స్నానం చేయాలి, బాత్రూమ్కి వెళ్ళి రావాలి, ఇంకా టిఫిన్ కూడా తినేసేయాలన్నమాట. అంత టైం లేదు, అందుకని చెప్పేసి వాడు త్వర త్వరగా రెడీ అయిపోతున్నాడు. ఇంకా ఇక్కడ వాడిని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా మా వారు చిన్న పని ఉందని ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇంకా బయట నుంచి మాకైతే టిఫిన్ తీసుకొచ్చారు. ఇంకా ఆయన ఉదయాన్నే పనికి వెళ్ళిపోతారు, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. పని అంతా అయిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే కూర్చుంటే తింటాను, లేదంటే మధ్యాహ్నం భోజనం కూడా అలానే తింటాను. ఇంకా ఈరోజు ఇంకా మా వారు నేను కూర్చొని తిన్నాం అన్నమాట టిఫిన్. ఉదయం అంత టైం ఉండదు, ఎవరు ఉండరు కదా ఇంట్లో, ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది. ఇంకా దీపారాధన చేసేసారనమాట మా వారు ఈరోజు. పెందలాడే చేసేసి ఇంకిద్దరం టిఫిన్ అయితే తింటున్నాము. ఒక్కళ్ళమే తినాలంటే చాలా బోర్ కొట్టిద్ది కదా, అస్సలు తినబుద్ధి కాదు నాకైతే అస్సలు టిఫిన్ కానీ ఏదైనా. ఎవరైనా ఉంటే కబుర్లు చెప్తా తినవచ్చు. ఇంకా ఈరోజు దోశ ఇడ్లీ అయితే బయట నుంచి తెచ్చారు. ఇంకా ఇంట్లో చేసే టిఫిన్ పద్దాకులు తినటం వల్ల ఏమో బయట చేసిన బయట తినే టిఫిన్ చాలా టేస్ట్ అనిపించింది కదా. నాకే కాదు పిల్లలకు కూడా అలానే అనిపించిద్ది, మీకు కూడా అలానే అనిపించిద్దా? నాకైతే ఎప్పుడు అట్లనే అనిపిస్తుంది. మా ఊర్లో టిఫిన్ బాగా చేస్తారనమాట, ఇంకా చాలా బాగుంటుంది. అందుకని బయట నుంచి తెప్పించుకొని తినేసాము. ఇంకా ఈ వీడియో అయితే ఈరోజు బుధవారం ఉదయం తీసిన వీడియో అనమాట. ఈరోజు బుధవారం కదా, ఇంకా ఉదయం ఉదయం అయితే టమాటా కోడిగుడ్డు కర్రీ చేశాను.
ఈ కర్రీ మా ఇంట్లో అందరికి ఫేవరెట్ అనమాట. ఇంకా పిల్లలకి ఎక్కువగా వాళ్ళకి ఇష్టమైనవి చేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళు ఇష్టమైనవి చేస్తే కదా తినేస్తారు. ఇంకా వాళ్ళకి టిఫిన్కి రెడీ చేసి పెట్టాను. ఇంకా నిన్న పొట్టుపప్పు నానబె నానబెట్టాను కదా, ఇడ్లీ అయితే వేసాను. ఇడ్లీ కూడా కాదు, ఇది ఆవిటి కుడుము వేసాను. ఇంకా ఇవి అంత తెల్లగా ఏముండవు, సగం కొంచెం పప్పు పొట్టు పప్పు ఉంచి కడుగుతాను కదా, పొట్టు ఉంచి. ఇంకా అంత తెల్లగా ఏముండవు, కొంచెం కలర్ చేంజ్ అయినట్టు ఉంటాయి. మనం నార్మల్ పప్పుతో అయితే తెల్లగా కనిపిస్తాయి, ఇవి అలా ఉండవు అన్నమాట. ఇంకా మా పాప నిన్న కొంచెం హెల్త్ బాగాలేదని ఇంటికి తీసుకొచ్చామన్నమాట. ఇంక ఈరోజు స్కూల్కి వెళ్ళిపోతుంది, అందుకని ఇంకా ఉంది కదా ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన అయితే చేస్తుంది. నేను ఇల్లంతా క్లీన్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఎవరొకళ్ళు మా బాబు ఉన్న, మా సాయి ఉన్న, మా పాప ఉన్న, మా వారున్న ఎవరన్నా టైం కుదిరిందంటే వాళ్ళు ఇంకా ఇలా నాతో పని లేకుండా వాళ్ళే చేసేస్తారనమాట దీపారాధన. ఇంకా వాళ్ళే నాతో పనులు పంచుకుంటూ ఉంటారు. నేను చేసే పని నేను చేస్తే వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటారు. పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించాలండి పనులన్నీ చేసుకోవటం. ఇంకా ఇక్కడ బాక్సులు అనేది పెట్టేశాను అనమాట. మా పాపకి సాయికి ఇద్దరికి కలిపి బాక్స్ పెట్టేశాను. ఇంకా నేను పెట్టాను కదా, ఈ ఫుడ్ తినటమే చాలా ఎక్కువ. వాళ్ళు ఫుడ్ అస్సలు చాలా తక్కువ తింటారు. ఇంకా పెరుగన్నం పెట్టామంటే ఇంకా వదిలేసి ఇంటికి తీసుకొచ్చేస్తారనమాట. అందుకని వాళ్ళకి కూరన్నం ఒకటే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ చేశానని చెప్పాను కదా, ఇదిగో స్టడీ నుంచి ఇంటికి వచ్చేసాడు. ఇంకా వాడి కోసం నేను వాడి చుట్టూతో తిరుగుతూ ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా నా చిన్నప్పుడైతే నాకు మా అమ్మ ఇలా తినిపించిన రోజే గుర్తులేదు. ఎందుకంటే వాళ్ళు పొలం వెళ్ళిపోతారు, టిఫినే చెయ్యరు, అన్నం వండేసి వెళ్ళిపోతారు. ప్రశాంతంగా కూర్చొని ఆ అన్నమే మా చెల్లి నేను తినేసి ఏది ఉంటే అది తినేవాళ్ళం. తిని ప్రశాంతంగా స్కూల్కి వెళ్ళిపోయి వచ్చేవాళ్ళం. అసలు చదవమని చెప్పటమే తెలియదు వాళ్ళకి, చదువు రాదు. వాళ్ళు అంత చెప్పించుకుందాకా మేము ఉండలేదన్నమాట. హ్యాపీగా చదువుకునే వాళ్ళం, కరెక్ట్ టైంకి స్కూల్కి వెళ్ళే వాళ్ళం, వా ఏది ఉంటే అది తినేవాళ్ళం. అసలు ఈ రోజుల్లో పిల్లలకి టైం టు టైం మనం అన్నీ నోటికి అందించి వాళ్ళ పనులన్నీ మనం చేసి పెట్టి ఇంకా వాళ్ళని చదువుకోమంటే వాళ్ళు చూడండి ఇంకా టైం లేదు పాపం వాళ్ళకి, తినటానికి టైం లేదండి ఫస్ట్. ఇంకా వాళ్ళ చుట్టూ తిరుగుతా నేను పెట్టాల్సి వచ్చింది వాళ్ళకి. నేను వాళ్ళకి చెప్తూ ఉంటాను, మా చిన్నప్పుడు అయితే నాకు ఇలా తినిపించిన వాళ్ళే లేరురా, మేమే తినేసేవాళ్ళము అని చెప్పేసి. ఇంకా టైం లేదు కదా, వాడు తింటా ఉన్నాడు. ఈలోపే బస్సు వచ్చేసింది అనమాట, హార్న్ వేస్తుంది బయట. ఇంకా అందుకని ఒక్క ఇడ్లీ తినేసేపటికే చాలా టైం పట్టింది వాడికి. ఇంకా ఇడ్లీ పెడతానే ఉన్నాను. ఇంకా దేవుడికి ఒకసారి దండం పెట్టుకోవటం అలవాటు, పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి మనం. ఇంకా వాడు బయటికి ఎక్కడికి వెళ్తున్నా ముందు దేవుడికి దండం పెట్టుకొని బయటికి వెళ్తాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడైనా సరే ఇంకా అలా దండం పెట్టుకొని ఇంకా బయటికి పెడతానే ఉన్నాను ఆ ఇడ్లీ. ఇంకా వాడు తినటం చూడండి, మీరే చాలా నవ్వుకుంటారు. ఆ ఇడ్లీ నమలడు మింగడు, వాడి పక్క ప్లేటు చెమ్ము తీసుకొని వాడి చుట్టూ నేను పరిగెత్తా ఉంటాను. వేరే ఎవరైనా వీడియో తీసేవాళ్ళు ఉంటే మీకు చాలా కామెడీగా ఉండేది వాడు చేసే అయితే. ఆ ఇడ్లీ తినలేక ఆ వామిటింగ్ వస్తుందని అసలు చూడండి ఎట్లా చేస్తున్నాడు ఏంటో. అసలు పిల్లలు కూడా ఇంత బిజీగా పరిగెత్తాల్సి వస్తుంది, తినటానికి కూడా టైం లేకుండా ఇంత బిజీ అయిపోతున్నారు. అసలు ఈ పిల్లలకు కూడా ఇంత టెన్షన్స్ అయిపోతున్నాయి చదువు విషయంలో కూడా, తినే తినే విషయంలో కూడా. నాకు మా పిల్లల్ని చూస్తే అదే అనిపించింది. ఉదయం లేచిన కాంచి పరుగులు తీస్తా వాళ్ళకి అందిస్తూనే ఉంటాము, కానీ ఏదో టైంలో బిజీగానే ఉంటున్నారు. ఇంకా బస్సు వచ్చింది కదా, ఎలాగోలాగా తినేసి ఇంకా మంచినీళ్ళు తాగేసి వెళ్తున్నాడు అనమాట. బస్సులో తినడానికి ఇచ్చామంటే తినలేరు, ఇంకా వాళ్ళు అది వెనక తీసుకొచ్చేస్తున్నాడు టిఫిన్ అయితే. ఒక ఇడ్లీ అయినా తింటాడు కదా అనేసి పెడుతున్నాను. సాయంత్రం వచ్చితే ఇంకా బాగానే తింటాడు, ఉదయమే ఇంత హడావిడి, సాయంత్రం వస్తే ప్రశాంతంగా కూర్చొని తినేస్తాడు అనమాట. ఇంక వీటితోనే ఎక్కువ ప్రాబ్లం. మా పాప అయితే హ్యాపీగా తింటుంది, తను పెద్ద అయిపోయింది కదా, ఇంకా తనకి అంత ప్రాబ్లం లేదు. ఇంకా స్కూల్ టైం అయింది కదా, వాడు వెళ్ళిపోయాడు. ఇంకా మా పాపను కూడా మా వారు తీసుకెళ్ళి దిగబెట్టి వస్తానికి వెళ్తున్నారు. ఇంకా హాస్టల్ కదా, పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు వచ్చి వదిలిపెడితేనే రాణిస్తారనమాట, లేకపోతే రానివ్వరు. అందుకని మా వారు తీసుకువెళ్తున్నారనమాట మా పాపని. ఇంకా వాళ్ళని అక్కడ పంపించేసి ఇంకా ఇంట్లో పనులన్నీ నేను అంట్లు కానీ బట్టలు కానీ చాలా ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని ఇక నా వర్క్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఇంకా ఇవన్నీ ఎట్లా ఉన్నా కూడా మన పనులు అనేవి అయిపోవాలి కదా, అందుకని నేను బ్లౌజులు కట్ చేసుకోవడం మొదలుపెట్టాను. నా పని అంతా అయిపోయింది, నేను టిఫిన్ తినేసి ఇంకా ఈ బ్లౌజులు నాకు ఎన్ని వీలైతే అన్నీ వాళ్ళు వచ్చేలోపు కుడతానన్నమాట సాయంత్రానికి. ఇంకా సాయంత్రం వచ్చిన కాడ నుంచి మళ్ళీ వాళ్ళని చూసుకోవాలి కదా, ఇంక ఇదే పనులు నాకు సరిపోతూ ఉంటాయి, రిపీట్ రిపీట్కి ఏ పనులు. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watch my video. Thank you, bye bye.